Good morning friends, very very good morning. Ugadi పండుగ శుభాకాంక్షలు, అలాగే తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్. ఈరోజు మనకు ఉగాది పండుగ, తెలుగు సంవత్సరం, తెలుగు సంవ తెలుగులో ఇది మొదటి సంవత్సరం, తెలుగులో ఇది కొత్త సంవత్సరం, మనకు కొత్త ఆర్థిక సంవత్సరం కూడా, అంటే ఫైనాన్షియల్ ఇయర్ అంటారు కదా మనకు, ఏప్రిల్ టు మార్చ్. అందుకని రేపు నుంచి మనకు ఉగాది తర్వాత కొత్త ఆర్థిక సంవత్సరం. ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్కు తగ్గట్టుగా పనిచేసుకునే ప్రయత్నం చేయండి చేద్దాం ఫ్రెండ్. అలాగే అంతకన్నా ముందు నా ఈ వీడియోను వివరంగా పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తి స్థాయిలో చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో సరైన గోల్ పెట్టుకొని పనిచేద్దాం. ఇంతవరకు సరే గోల్ పెట్టుకున్నారా లేదా అనేది మన గతాన్ని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ నుంచి మనం ఏ విధంగా ఉన్నాం, ఏ విధంగా గోల్ పెట్టుకుందాం అని దాని గురించి మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్. దాని గురించి మనం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మనం చేసే వ్యాపారం ఏదైతే ఉందో ఇందులో విజయవంతమైన వ్యాపారానికి చేద్దాం. ఆ వ్యాపారానికి కావాల్సిన స్పష్టమైన లక్ష్యాలు, అంటే మనం ఏం చేయాలి అనేది ఒక గోల్ పెట్టుకున్నాం కదా, ఆ లక్ష్యం ఆ లక్ష్యం కోసం ఒక స్పష్టంగా ఉండాలి. స్పష్టమైన లక్ష్యం అనేది స్పష్టంగా నేను పలానా టైంకు పలానా రోజుకు నేను ఇది సాధించాలి, నాకు ఇది కావాలి, నేను ఇది కోరుకోవాలి, నేను ఇది చేయాలి, దానికి ఏం పని చేయాలి అనే దాని గురించే మనం ఇవాళ విజయవంతమైన వ్యాపారానికి స్పష్టమైన లక్ష్యాలు. మనం ఏదైతే మెటావెల్లో మనం బిజినెస్ చేతాలు చేయాలనుకున్నామో ఈ మెటావెల్లో చేసేటప్పుడు స్పష్టంగా ఏం చేయాలి అనేది మనం కొంచెం క్లారిటీగా తీసుకుందాం ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, విజయవంతమైన వ్యాపారానికి స్పష్టమైన లక్ష్యాలు అనుకున్నాం. స్పష్టమైన లక్ష్యాలు అంటే మనం చేసే పనిలో స్పష్టంగా ఉండాలి లక్ష్యం. మన గురి తప్పకుండా మన లక్ష్యం ఏదైతే ఉందో దానికోసం ఒక స్పష్టంగా ఉండాలి. ఏది ఈ ఆర్థిక సంవత్సరం నుంచి వచ్చే ఆర్థిక సంవత్సరం లోపు, అంటే రేపు ఏప్రిల్ అంటే ఉగాది పండగ తర్వాత వచ్చే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్చి రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఒకటి వరకు, మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు లోపు అంటే ఆర్థిక సంవత్సరం లోపు ఈ ప్రాజెక్టు ద్వారా మనం కోటి రూపాయలు సంపాదించాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకోవాలి ఫ్రెండ్. ఈ టార్గెట్ పెట్టుకొని పెట్టుకున్నాం కదా, లేకుంటే ఓ డి డైరీ రాసుకున్నాం కదా, ఒక వీడియో చేసుకున్నాం కదా అని అనుకొని కూర్చుంటే కాదండి. దీనికి తగ్గట్టుగా దీనికి సరిపోను సరిపడే విధంగా ప్రణాళిక వేయాలి, ప్లాన్ చేయాలి, పని చేయాలి, వర్క్ యాక్షన్ ప్లాన్ అనేది ఉండాలి. యాక్షన్ ప్లాన్ లేకుండా రిజల్ట్ అనేది రాదండి. ఒక ఏదో అనుకున్నాం కదా ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరం వరకు మనకు కోటి రూపాయలు రావాలి అనుకుంటే రాదండి. అనుకున్న దానికి సో సమానంగా పని కూడా చేయాలి. ఆ విధంగా మనం ఎప్పుడైతే పని చేస్తామో ఆ విధంగా మనకు ఇన్కమ్ అనేది రానికి ఉంది. మరి ఏం చేయాలి దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. కోటి రూపాయలు రావాలంటే ఈ సంవత్సరంలో మనం ఏం వర్క్ చేయాలి దాని గురించి వివరంగా.
ఫ్రెండ్, ఈ లక్ష్యం నెరవేరాలంటే మనం చేయాల్సిన పనులేంది మనం చేయాల్సిన పనులు ఏంది ఫ్రెండ్ అంటే ప్రతిరోజు జూమ్ మీటింగ్ ఉంటుంది. ఆ జూమ్ మీటింగ్ అటెండ్ కావాలి మీరు మీ టీంతోన ఎవరైతే వస్తున్నారో, మీరు కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ, దాంతోపాటుగా మీరు ఎవరికైతే చెప్పాలనుకున్నారో వాళ్ళు కానీ, లేకుంటే జాయిన్ అయిన వాళ్ళు కానీ, అంటే మీ డౌన్ లైన్ ఉన్న టీంతో సహా మీరు ప్రతిరోజు జూమ్ మీటింగ్ ఉంటే జూమ్ మీటింగ్ అటెండ్ కావాల్సి ఉంటుంది. అంటే మీరు సక్సెస్ కావాలంటే, మీరు పెట్టుకున్న లక్ష్యం నెరవేరాలంటే ఇవి చేయాల్సిందే. దాంతోపాటుగా మీ అప్లైన్కి రోజులో టచ్లో రోజుకు టచ్లో ఉండాలి. మీ అప్లైన్కు మీ అప్లైన్ మిమ్మల్ని ఎవరైతే దీనికి ఇంట్రడ్యూస్ చేస్తారో వాళ్ళకు రోజు టచ్లో ఉండాలి. ఆ తర్వాత మీ డౌన్ లైన్ వారిని కూడా ఫాలో అప్ చేస్తూ ఉండాలి. మీ అప్లైన్తోనే మాట్లాడుతుండాలి, మీ డౌన్ లైన్తో కూడా మాట్లాడుతుండాలి. మీ అప్లైన్తో రోజుకు ఒకసారి మాట్లాడినా సరే కానీ మీ అప్లైన్తో మాత్రం వాళ్ళకి సమస్యలు ఏంది ఉన్నా ప్రతి సమస్యను తెలుసుకొని ఆ సమస్యను పరిష్కరించే విధంగా మీరు మీ అప్లైన్కు కంపల్సరీ టచ్లో ఉండాలి. వాళ్ళని ఫాలోఅప్ చేస్తుండాలి, వాళ్ళని కూడా మీటింగ్ తీసుకురా తీసుకొస్తుండాలి. వాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని ఇందులోకి కొత్త వాళ్ళని జాయిన్ చేసే చేసే పని మాత్రం చేపిస్తుండాలి. Okay friend okay friend friend మీరు ఏదైతే ఉందో మీకు మీరు ఒక ఐదు స్లాట్లు కానీ ఐదు స్లాట్లతో కానీ లేదా ఆరు స్లాట్లతో కానీ మీరు జాయిన్ అయ్యి, అంటే ఐదు స్లాట్ల కాస్ట్ వచ్చేసి మనకు ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు. అలాగే ఆరు ఆరు స్లాట్లు ఒకే అంటే ఒకేసారి కొనడం, విడతల వారీ కాకుండా ఒకేసారి కొనడం. ఐదు స్లాట్లకైతే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, ఆరు స్లాట్లకైతే ముప్పై తొమ్మిది వేల మూడు వందలు. ఇది ఒకేసారి కొనుగోలు చేస్తే ఫస్ట్లో ఎస్ ఎస్ సిక్స్ ఉంచుడు, అది మీ అది మీ స్థానం అవుతుంది. సేమ్ మీరు ఏదైతే చేస్తున్నారో, మీరు ఏ స్లాట్లతో అయితే వచ్చిండ్రో మీరు కూడా ఒక ఆరు మందిని సేమ్ అదే స్లాట్లతోన అదే సేమ్ దాంతోన ఒక ఆరు మందిని కనుక పరిచయం చేస్తే మీరు ఆరు స్లాట్లతో వచ్చి అలాగే మీ కింద ఒక ఆరు మందిని సేమ్ అదే ఆరు స్లాట్లతోన పరిచయం చేస్తే పరిచయం చేస్తే మనకు కావాల్సిన టీం అనేది యాడ్ అవుతుంటుంది. అలాగే మనం అనుకున్న గోల్ అనేది కూడా మనకు అచీవ్మెంట్ కానీ అవకాశం ఉంటుంది ఫ్రెండ్. ఫ్రెండ్ ఆ విధంగా మనం మీరు ఒక ఆరు మందిని పరిచయం చేసుకుంటూ ఆరు ఇంటూ ఆరు సూత్రాన్ని కనుక పాటిస్తే ఆరు ఇంటూ ఆరు సూత్రాన్ని కనుక పాటిస్తే అప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో మీరు కోటీశ్వరులు కావడం పక్కా. అంటే మీరు ఒక ఆరు మందిని ఇంట్రొడ్యూస్ చేయడం, వచ్చిన ఆ ఆరు మంది కూడా ఇంకొక ఆరు, ఒక్కొక్కరు ఆరు ఆరు మంది ఆ విధంగా చేస్తే ఆటోమేటిక్గా మీ టీం అనేది పెరుగుతుంది. అప్పుడు ఈ ఆర్థిక సంవత్సరంలో మీరు కోటీశ్వరులు కానికి అవకాశం ఉంది. ఇది పక్కా ప్లాన్, ఇది పాటిస్తేనే. ఇది పాటించకుండా నీవు నీవు మాత్రం వచ్చి నీవు ఐదు స్లాట్లతోనో ఆరు స్లాట్లతోనో ఉండి ఏదో నామికే వస్తే ఒక్కరినో ఇద్దరినో చేసి నువ్వు వర్క్ చేసినా, ఇక్కడ మనం జాయిన్ అయిన తర్వాత వర్క్ చేసినా వర్క్ చేయకున్నా కాలం అయితే ఆగదండి, కాలం అయితే ఆగిపోతుంది, నడిచిపోతుంది, ఆగదు. అట్లాగే ఇక్కడ ఏంటంటే మనది ప్యూర్, నేను చెప్పేది అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ ఇన్కమ్, పని చేస్తేనే డబ్బులు వచ్చే ఇన్కమ్. ఇది నాన్ వర్కింగ్ ఇన్కమ్ కాదు, పని చేయకుంటే పైసా రాదు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు రాండి, మీతో పాటు ఒక ఆరు మందిని తీసుకురండి. అప్పుడు మీరు అనుకున్న ప్రకారంగా ఈ ఆర్థిక సంవత్సరంలోనే మీరు కోటీశ్వరులు కానికే అవకాశం ఉంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఈ ఉగాది శుభ సందర్భంలో ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మీరు ఎవరైతే నిజంగానే కోటీశ్వరులు కావాలనుకుంటే ప్రయత్నం పని చేయండి, ప్రయత్నం చేయండి, కంపల్సరీ కోటీశ్వరులు కానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్. ఆరు ఇంటూ ఆరు సూత్రాన్ని పాటించండి, అప్పుడు కంపల్సరీ ఈ సంవత్సరం అంటే ఫైనాన్షియల్ ఇయర్లో మనం కోటీశ్వరులు కానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఈ వీడియో కనుక మీకు మీరు మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే ఈ నా దానికి లైక్ చేయండి, అలాగే నా ఈ వీడియోను నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏముంది, ఎలా ఉంది అంటే బాగుంది, బాగలేదు, మీకు నచ్చిందా నచ్చలేదా అనే దాన్ని కూడా దాని మీద కూడా మీరు కామెంట్ చేయండి. మీరు ఏ కామెంట్ చేసినా ఓకే ఫ్రెండ్. ఇందులో ఏమైనా నేను చెప్పదలుచుకునేది ఏమైనా ఉంటే మన మార్చుకునేది ఉంటే మార్చుకుంటాం, అట్లాగేం లేదు. ఎందుకంటే <clears throat> మీరు చెప్తేనే మేము తప్పప్పులు ఉంటే సరి చేసుకుంటాం ఫ్రెండ్, దయచేసి చెప్పండి. అలాగే నేను మళ్ళీ మీకు చెప్పేది ఏంటంటే ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇన్ని రోజులు ఏం చేసినాం అనేది మనం పక్కన పెట్టి గతాన్ని మనకు వద్దు ఫ్రెండ్, భవిష్యత్తు గురించి ఆలోచించుకుందాం. ఈ రెండు ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఎవరైతే వాళ్ళ భవిష్యత్తు మారాలి, వాళ్ళ జీవితం మారాలి అనుకుంటారో వాళ్ళు కంపల్సరీ మాతో పాటు రండి, కలిసి ప్రయాణం చేద్దాం, కలిసి కోటీశ్వరుని చేసే చేసే ప్రయత్నం చేద్దాం. Okay friend, thank you.